నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో మన ప్రమేయం లేకుండా మనం అక్కడ ఉన్న కారణంగా లబ్ధి పొందడం కానీ నష్టపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. లబ్ధి పొందినప్పుడు ఆ లబ్ధి ఎంత ఎక్కువ ఉంటుందో నాకు తెలియదు, కానీ నష్టపోయినప్పుడు మాత్రం ఆ నష్టం సమూలంగా పెకళించి వేసినంత ఇదిగా ఉంటుంది. మీ మూలాల నుంచి పెకళించి వేసినంత బాధగా ఉంటుంది. చాలా సందర్భాల్లో అది జరుగుతుంది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో చనిపోతున్న వారు కానీ నష్టపోతున్న వారు కానీ వాళ్ళ ప్రమేయాలు ఏం లేవో నష్టపోవడంలో, ప్రాణాలు కోల్పోవడంలో వాళ్ళు చేసిన పొరపాట్లు లేవు. సందర్భము సమయము ఏమిటంటే మీరు ఆ టైంలో అక్కడ ఉండడం, ఇరాన్లో పుట్టడము, ఆరు పుట్టిన తర్వాత ఈ రోజుకి ఇరాన్లో ఉండడము మీరు ప్రారంభం. దానికి మీరు చాలా ఎక్కువ పరిహారం చెల్లించుకుంటుంటారు. అంటే అది చాలా చోట్ల చాలా సందర్భాల్లో జరుగుతుంది. మనకి తాజాగా ఒక 3 రోజుల క్రితం మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ ఓస్టీస్లో ఒకడైన అనిల్ అనే ఒక కుర్రాడు, 25 ఏళ్ళు, he committed suicide by hanging, ఉరేసుకు వెళ్ళిపోయాడు. రీజన్ ఏమిటో తెలుసా? కొండపోచమ్మ సాగర్ని 2020 మేలో, మే 29 అనుకుంటా డేటు, ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు చాలా అట్టహాసంగా ప్రారంభించారు. అక్కడ కట్టిన 3 రిజర్వాయర్స్లో ప్రథమంగా ప్రారంభమైంది ఒకటి. రెండోది, ఆయన అదే సభలో మాట్లాడుతూ నాకు బాగా గుర్తు చెప్పింది ఏమిటంటే, ఎవరికైనా పరిహారాలు ఇవ్వాల్సి వస్తే ఇవ్వండి, గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పారు. అది ఊరికే నోటి మాటగా మిగిలిపోయింది. చాలామందికి ఇప్పటికీ పరిహారాలు రాలేదు. ప్రభుత్వం తమ భూములు అక్రమంగా లాక్కుంది, తమకు రావాల్సిన పరిహారాలు ఇవ్వలేదు అని కోర్టుకు వెళ్ళిన వాళ్ళని షెడ్లలో ఉంచారు, రేకుల షెడ్లలో. మిగిలిన వాళ్ళకి అంటే కోర్టుకు వెళ్లకుండా గవర్నమెంట్ ఇచ్చింది యాక్సెప్ట్ చేసిన వాళ్ళకి, ఒప్పుకున్న వాళ్ళకి పక్క ఇల్లు కట్టించారు. ఒప్పుకోని వాళ్ళకి రేకుల షెడ్లలో ఆవాసాలు ఏర్పాటు చేశారు. అది కూడా ఎవ్రీథింగ్ I think 120 అడుగుల ఇల్లు సంథింగ్ నామ్స్ ఏదో ఉంది. దాని ప్రకారం PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎంత ఇవ్వాలో అంతే ఇస్తామని చెప్పి వాళ్ళు అలా కూర్చోబెట్టారు.
అటువంటి కుటుంబంలో ఒక కుటుంబం. అతని పేరు, తండ్రి పేరు మల్లయ్య, దాచారం మల్లయ్య. ఆయన మిగిలిన వాళ్ళతో పాటు కోర్టుకు వెళ్ళాడు, పరిహారం వస్తున్నాడు, రాలేదు. సరే, ఆయనకి మొదటి భార్య చనిపోయింది, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాడు. ఇలా పరిహారం వస్తుందన్న దీంట్లో ఆయన రెండో కొడుకు బాలేష్, ఆయనకి పెళ్లి చేశాడు. ఎప్పటికీ పరిహారం రాలేదు. కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. కోడలు పుట్టింటికి వెళ్ళిపోయింది. చూడండి, పరిహారాలు రాలేదు. 6 ఎకరాలు పోయింది వాళ్ళకి, ఇల్లు పోయింది. ఇక్కడ రేకుల షెడ్ ఇచ్చి దాంట్లో మీ కర్మ మీరు చావండి అని వదిలేశారు గవర్నమెంట్ అధికారులు. లిటరల్గా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, తెవలటం లేదు. అండ్ పెళ్లి చేస్తే ఇంటికొచ్చిన కోడలు కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయింది. మీకు ఆదాయం లేదు, నేను మీ దగ్గర ఉండను అని. For maybe there might be another 101 reasons, but this is one of the main reason. ఇప్పుడు ఇంట్లోంచి కోడలు వెళ్ళిపోయింది అంటే సమాజంలో, ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో కొంచెం ఆలోచించండి ఎవరైనా సరే, గ్రామీణ వాతావరణంలో పరువు పోయింది అనే ఫీలింగ్ ఎంత ఎక్కువ ఉంటుందో. పరువు పోవడం అంటే తెలుసు కదా, అసలు గుమ్మ వీధిలోకి వెళ్ళి వీధిలోకి వెళ్ళలేరు, వెళ్ళి తలెత్తుకు తిరగలేరు. They feel it shy, they feel it అంటే ఆల్మోస్ట్ చనిపోవడం మినహా గత్యంతరం లేదన్నంత మానసిక పరిస్థితి ఉంటుంది. అండ్ అదే జరిగింది. ఆ బాధను భరించలేక 3 నెలల క్రితం ఫిబ్రవరిలో మల్లేష్ చనిపోయాడు. కుటుంబంలో కుటుంబ పెద్ద చనిపోయాడు, ఇంటికి వచ్చిన కోడలు విడిపోయింది, ఇంకో కొడుకు, పని లేదు, డబ్బులు లేవు, కుటుంబం ఎలా నడుస్తుంది? మేబీ అంటే వాళ్ళు చనిపోవడమే పరిష్కారమా అని మనం ఒడ్డున కూర్చొని ఎవరైనా ఏదైనా మాట్లాడతారు చాలా సందర్భాల్లో. అక్కడ కూర్చున్న స్ట్రెస్ మనకి అర్థం కాదు, ఎందుకంటే స్ట్రెస్ ఫేస్ చేసేది వాళ్ళు, మనం కాదు. పరిస్థితి ఏమిటంటే ఏం చెయ్యాలో తెలియక, ఏం తోచక, గత్యంతరం కనపడక అనిలని వాళ్ళ అబ్బాయి మల్లేష్ వాళ్ళ అబ్బాయి ఆఖరి కొడుకు అతను సూసైడ్ చేసుకున్నాడు, హ్యాంగ్ బై హ్యాంగింగ్. అండ్ ఇది ఎవరిని కదపలేదు. దురదృష్టం ఏమిటంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే అది అసలు సంఘటనగా నమోదే కాని పరిస్థితి. అంటే ఏదో పేపర్లో వచ్చేది, నమోదు కాలేదని, రిజిస్టర్ కాలేదని కాదని అర్థం.
ఒక ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టు కింద మేము నీళ్ళు ఇచ్చేయమని ఒక గవర్నమెంట్ చెప్తుంటే, ఈ ప్రాజెక్టులు నిరుపయోగంగా మారాయని ఇంకో గవర్నమెంట్ చెప్తుంటే, ఈ ప్రాజెక్టుల కారణంగా రోడ్డున పడ్డ వాళ్ళకి ఈ రోజుకి పరిహారం రాకపోతే ఎక్కడికి వెళ్ళాలో తెలియక, గత్యంతరాలు లేక, ఉన్న వచ్చిన కొద్దో గొప్ప డబ్బులు మొత్తం అయిపోతే మార్గాలు కనపడక సూసైడ్ చేసుకున్నారు. ఒక కుటుంబంలో ఇద్దరు 3 నెలల వ్యవధిలో ఒకళ్ళు ఒత్తిడి భరించలేక చనిపోయారు, ఇంకొకరు ఒత్తిడి భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఈ రెండో అతను కుర్రాడు, పెద్దవాడు కాదు. చూడండి, పెద్దవాళ్ళు ఏజ్ వచ్చింది, ఒత్తిడి, ఆ ఒత్తిడి భరించలేకపోవడం, ఎస్. ఇతను కుర్రాడు, 24, 25 ఏళ్ళు, 23 ఏళ్ళు, వాటెవర్, 26 ఏళ్ళు ఆ వయసు అతను ఏమో ఎలా బతకాలో, నా పరిస్థితి ఏమిటో అనుకుని సూసైడ్ చేసుకోవడం ఎంత బాధాకరం. ఇది ఎవరికి పడుతుంది? ఎవరినైనా ఆలోచింప చేస్తుందా? ప్రాజెక్టు ఇనాగరేట్ అయ్యి 6 ఏళ్ళు అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ ఇనాగరేషన్ కనీసం 2 ఏళ్ల ముందు నుంచి వాళ్ళని అక్కడి నుంచి తరిమేయడాలు ఇవన్నీ జరిగిపోయాయి. అంటే 6, 2, 8 ఏళ్ళు. 8 ఏళ్ల నుంచి రోడ్డున పడ్డ ఒక కుటుంబం ఎలా బతుకుతుంది? పనులు ఎక్కడ దొరుకుతాయి? ఏం చేయాలి వాళ్ళు? ఇది ఏ ప్రభుత్వానికి పడుతుంది? ఎవరికి పట్టని, అంటే ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడుస్తుందనో సాగుతుంది. ఎవరికి పుట్టిన బిడ్డ తెలియకపోతే ఎవరు పట్టించుకోరు. That's what it is. అన్యాయం కదా, మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయం. మొత్తం సొసైటీ అబ్బాయి నాకేం పట్టలేదు, ఏమైంది, ఎవరు సరిపోయారు, సరే సరిపోయింది. ఆ రోజుకి పేపర్ల వాడికి ఆ పూటకి ఒక వార్త, చిన్న వార్త. చదివిన వాడికి అయ్యో అని ఒక ఫీలింగ్ ఆ క్షణానికి అయిపోయింది. అన్నీ పరగడిపోయి మనకి ఏది గుర్తుండదు, గుర్తుపెట్టుకునే ఉద్దేశంలో మనం లేవు, అంటే వాటిని అడ్రస్ చేసే ఉద్దేశంలో కూడా లేవేమో. It's bad pity of the situation, but somebody should move. అంటే ప్రాజెక్టుల వల్ల మేలు జరిగిందా కీడు జరిగిందా తర్వాత అది ఓవరాల్గా సొసైటీ డిసైడ్ చేస్తుంది తర్వాత, అంటే చరిత్ర డిసైడ్ చేస్తుంది. కానీ దీనివల్ల నష్టపోయిన వాళ్ళని మాత్రం ఆదుకోవాలి. అది అధికారంలో ఉంటే ఎవరు ఉంటే వాళ్ళు చేయాలి, అది ఎవరు చేసినా సరే.